ములకలచెరువు మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఎంత మాత్రం జరుగుతున్నాయి మనం మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. నేటితో పోల్చుకుంటే దిగుమతి తగ్గిందా లేదా పెరిగిందా ఏమో ఈ వీడియోలో మాట్లాడండి. ప్రస్తుతానికి అయితే తుంపర్ అయితే స్టార్ట్ అయింది మన ములకలచెరువు ఈ సరౌండింగ్ ఏరియాస్లో. ప్రస్తుతానికి అంటే టాప్ రేట్లు, మీడియాలు, మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను చూడండి. వేలంపాట్లు స్లో అయితే లేవు కానీ సో ప్రస్తుతానికైతే మార్కెట్ ఇప్పటివరకు జన వేలంపాటల్లో ఏం రేట్లు వెళ్ళినాయి ఏమనేది క్లారిటీకి వీడియోలో తెలియజేస్తాను చూడండి. ప్రస్తుతానికైతే ములకలచెరువు మార్కెట్లో సూపర్ టాప్ వచ్చేసి ఐదు వందల రూపాయలు. నిన్న కూడా ఫస్ట్ పోల్ వరకు ఒక నాలుగు వందల ఎనభై ఐదు వందల వరకు వెళ్ళింటే తర్వాత లాస్ట్ లాస్ట్కి వచ్చేసరికంటే రెండో పోల్ మూడో పోల్ దాటిన తర్వాత ఆరు వందలు ఆరు ఇరవై రూపాయల వరకు మార్కెట్ జరిగింది. లాస్ట్ వరకు కూడా వేలంపాట్లు చివరకు ఫాస్ట్గానే జరిగాయి మన ములకలచెరువు మార్కెట్ వచ్చేసి నిన్న. సో ప్రస్తుతానికైతే ఫస్ట్ పోల్ వరకు అయితే ఐదు వందల రూపాయలు సూపర్ టాప్. వేలంపాట్లు ప్రారంభమైంది ఇప్పుడిప్పుడైనా వేలంపాట్లు స్లో లేవు. ఫస్ట్ మనం గమనించాల్సిన విషయం అంటే స్లో లేదు, మార్కెట్ అయితే సేమ్ టు సేమ్ నేట్లాగే ఫాస్ట్గానే ఉంది. ప్రస్తుతానికి సూపర్ టాప్ ఐదు వందల రూపాయలు. మంచి క్లాస్ ఐటాలు అన్నీ ప్రస్తుతానికైతే నాలుగు వందలు ఇంకా ఐదు వందల రూపాయల వరకు కేవలం ఫస్ట్ పోల్లో వెళ్ళిన రేట్లు మాత్రమే. దీనికి మించి క్వాలిటీ వచ్చి ఒకటే కటింగ్ ఉండి కాయ కొంచెం మచ్చ లేకుండా ఉంటే వేలంపాట్లు అయితే స్పీడ్గానే ఉన్నాయి. క్లాస్ అంతా నాలుగు వందలు ఇంకా ఐదు వందల రూపాయల వరకు. మీడియాలు ఏమన్నా ఉంటే మూడు వందలు ఇంకా నాలుగు వందల రూపాయల వరకు మీడియాలు. ప్రస్తుతానికైతే మన మదనపల్లి మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఎట్లా జరిగే సేమ్ అదే విధంగా ములకలచెరువు మార్కెట్ ఇప్పుడు అదే జరుగుతుంది.